హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా డేస్ తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. అది కూడా నేను మా బుడ్డోడి కోసం అయితే ఫస్ట్ క్రై నుంచి అయితే షూస్ అయితే ఆర్డర్ పెట్టాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా reasonable price కూడా. ఇదేంటి ఎప్పుడు ఏదో ఒకటి ఆర్డర్ పెడుతూనే ఉంటుంది, రివ్యూస్ ఇస్తూ ఉంటుంది, ఇది ఏమన్నా ప్రమోషన్ వీడియోనా అనుకోవచ్చు. ప్రమోషన్ వీడియోస్ చేసే అంత రేంజ్ అయితే నాకు లేదండి. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చాయి కాబట్టి మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఒక్కసారి అయితే ఈ వీడియో అయితే చూసేయండి. ఎంత బాగున్నాయి అంటే షూస్ చాలా అంటే చాలా బాగున్నాయి. అది కూడా చాలా పర్ఫెక్ట్ సైజ్ అనమాట. అది మా బుడ్డోడికి 6 మంత్స్ ఉంటాయి అనుకుంటా. 3 to 6 months అయితే పెట్టాను. పర్ఫెక్ట్గా ఉన్నాయండి. అసలుకి చాలా బాగున్నాయండి. ఒకసారి చూడండి మీరే అనుకుంటే ఫస్ట్ క్రైలో చాలామంది ఆర్డర్ చేసుకుంటూనే ఉంటాయి. అదేంటి మీరు మాకు చెప్పాలా అనుకోవచ్చు. అట్లయితే ఏం లేదండి. జస్ట్ అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే పెడుతున్నాను. చూడండి పర్ఫెక్ట్గా ఎంత బాగుందంటే క్వాలిటీ కూడా అసలుకి చాలా సాఫ్ట్గా ఉందండి. ఎక్కడ గట్టిగా అయితే లేదండి. చాలా స్మూత్గా ఉంది. సాక్సెస్ అయినా వేసుకొని వేసుకోవచ్చు, వితౌట్ సాక్సెస్ కూడా వేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. చాలా సేఫ్టీ కూడా అనమాట. పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చాయండి. అండ్ ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎంతవరకు సపోర్ట్ చేశారో ఇంక మీదట కూడా అలానే నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నా వీడియోస్ అయితే కొంతమంది చూస్తున్నారు అయితే లైక్స్ అయితే కొట్టట్లేదు, లైక్స్ అయితే కొట్టట్లేదు, లైక్స్ అయితే కొట్టండి. అండ్ నాలాగే ఎవరైతే బ్యాక్డ్రాప్లో వీడియోస్ చేస్తారో వాళ్ళందరినీ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరెంత సపోర్ట్ చేస్తే మేము అంత ముందుకు వెళ్తూ ఉంటాము. And thank you so much అండి ఇప్పటి వరకు లాంగ్ వీడియో చూసినందుకు. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.